Sir, manifesto ద్వారా జగన్ సెల్ఫ్ గోల్ కొట్టుకున్నారంటారా? అలవి కాని హామీలు ఇవ్వను, చేసేదే చెప్తాను అని చెప్పి జగన్ చెప్తూ మూడు వేలు ఉన్న వృద్ధాప్య పెన్షన్ మూడు వేల ఐదు వందలకి చేస్తాను అని ఈ ఫైవ్ ఇయర్స్కి ఆ ఫైవ్ హండ్రెడ్ పెంచుతాను అంటున్నాడు. ఒక పక్కన చంద్రబాబు ఏమో నాలుగు వేల రూపాయలు ఇస్తాను అని చెప్పి అంటున్నాడు. ఇప్పుడు జనాలు ఇవన్నీ చూసిన తర్వాత కూటమికి ఓటేస్తారా, లేకపోతే జగన్ ఇంతకాలం ఇచ్చాడు కదా అని చెప్పి కృతజ్ఞతతో జగన్ కోటేస్తారా?
తెలంగాణలో కూడా మీరు ఏం జరిగిందో చూడండి. కాంగ్రెస్ పార్టీ సంక్షేమ పథకాలు ప్రకటించినప్పుడు బీఆర్ఎస్ ఇదే విమర్శ చేసింది, ఇది రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎలా వీలవుతుంది, ఎలా అమలు చేస్తారు అని. తర్వాత బీఆర్ఎస్ అంతకన్నా ఎక్కువ అమలు చేస్తామన్నారు. అంతకన్నా ఎక్కువ అమలు చేస్తామన్నా ప్రజలు ఓటేయలేదు మీరు గమనిస్తే. తర్వాత రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి నేను కొత్తగా ఏ హామీలు ఇవ్వను, ఇరవై నాలుగు ఉచిత విద్యుత్ అప్పుడు ఏడు గంటలు ఇచ్చేవాళ్ళు, తొమ్మిది గంటలకు ఇస్తాను, ఇంకేదో ఒకటి చెప్పి. చంద్రబాబు నాయుడు ఆ రోజుల్లో టీడీపీ నాయకత్వ మహాకూటమి ప్రతి ఒక్కరి అకౌంట్లో రెండు వేల రూపాయలు వేస్తామన్నారు. కానీ రెండు వేల రూపాయల అకౌంట్లో వేస్తామన్న జనం ఓటే లేదు కదా. కాంగ్రెస్ పార్టీ నాయ్ అని పేరు చెప్పి ప్రతి ఒక్కరికి డబ్బులు అందేలా చేస్తామని ట్వంటీ నైన్టీన్ ఎలక్షన్లో చెప్పారు. ఆయన ప్రజలు ఓట్లేలేదు కదా. అందువల్ల ఓట్లేసాలి అన్నప్పుడు ఇప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం గతంలో పసుపు కుంకుమ అమలు చేసింది ట్వంటీ నైన్టీన్ ఎలక్షన్ ముందు, కానీ ట్వంటీ నైన్టీన్ ఎలక్షన్లో ఓడిపోయారు కదా. సో అందువల్ల పథకాల విషయంలో ఎక్కువ ఎక్కువ ప్రామిస్ చేస్తే గెలుస్తారు, తక్కువ ప్రామిస్ చేస్తే ఓడిపోతారు ఎక్కడ లేదు. సో ఓవరాల్గా లెవెల్స్ ఆఫ్ సాటిస్ఫాక్షన్ ఏముంది ఒక ప్రభుత్వం పట్ల, ఓ ఓవరాల్గా ఒక పార్టీ ఇస్తున్న హామీల పట్ల ఏ రకమైన అభిప్రాయం ఉంది, ఆయా పార్టీలు చెప్తున్న దాన్ని ప్రజలు ఎంత మేరకు విశ్వసిస్తున్నారు అనే అంశాలపైన, ఇతర రాజకీయపరమైన పొలిటికల్ మూడ్ పైన ఆధారపడి ఉంటుంది.